అది కొమ్మాల గ్రామం నా పేరు కుట్టుగోడ ఉప్పలే కేటీఆర్ ని అరెస్ట్ చేస్తావని అన్నారు చేస్తారు ఏసీ వచ్చింది ఈడీ వచ్చింది విచారణకు పంపించారు విచారణ పంపిస్తే ఏడు గంటలు ఎనిమిది గంటలు కూసారు కేటీఆర్ సార్ని ఏమడిగారు ఏం ప్రశ్న నువ్వు అడిగిన ప్రశ్నకు ఈడీ అడిగిన ప్రశ్నకు ఐదు సార్లు నువ్వు ఎన్ని సార్లు పది సార్లు అడిగినా గాని కేటీఆర్ సమాధానమిచ్చాడు చెప్పిండు నీకు నువ్వు ఎన్ని సార్లు ఈసారి పిలిచినా గాని కేటీఆర్ సార్ పది సార్లు పిలిచిన నేను ఐదు సార్లు పిలిచిన వస్తాను వస్తా అని కూడా ఛాలెంజ్ చేసిండు నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పబ్లిక్ లో పెట్టు నువ్వు అసెంబ్లీలో పెట్టావని చెప్పిండ్రు రేవంత్ మరి ఇద్దరం కూర్చున్నాయి మొత్తం వీడియో మొత్తం మన టీవీ ఛానల్ పెట్టు కూర్చొని మాట్లాడదాయి నిజమేందో ఏందో మనకు జగం ప్రజలే చూస్తారు రాష్ట్ర ప్రజలు చూస్తారు నువ్వేందో నేనేందో నిజం అనేది ప్రజలకు తెలవదా కదా నువ్వు అబద్ధం మాట్లాడి ఇది మాట్లాడి కేటీఆర్ని అది అట్లా యాభై ఐదు వేల కోట్లు అక్కడ చేసిండు ఇక్కడ చేసి చేయి అక్కడ ఉన్నది వాళ్ళు చెప్తురు వాళ్ళు మా అకౌంట్లోకి వచ్చిన వాళ్ళు చెప్తురు కేటీఆర్ కూడా డేర్ గా చెప్పిండు తప్పు చేయలే కేటీఆర్ ఏం తప్పు చేసిండు నువ్వు చేస్తున్నావు తప్పు కేటీఆర్ కాదు తప్పు చేసేది కేసీఆర్ కాదు తప్పు చేసేది ఎన్ని రోజులు కడుపులో పెట్టుకుని చూసుకురు రైతుల వాళ్ళు రాష్ట్రాన్ని ఇలా ఇలా హైదరాబాదు ఇలా ఎట్లా చేసిండు కేటీఆర్ ఏ విధంగా చేసిండు చర్చ శ్యామలం అయింది అలా హైదరాబాద్ ఇవాళ ఊర్లు కూడా చిన్న రైతు పెద్ద రైతు బాగుపడాలని కేసీఆర్ సారు అంత అందరికి ఇచ్చిండు రైతుబాద్ ఏ ఒక్క కుటొకటి ఇచ్చి మంచిగా ఆడుకోండి కేటీఆర్ హైదరాబాద్ చర్చ శ్యామలం చేసిండు నేను ఉండ నువ్వు బోతి దాగు ఒక ఇంగ్లీష్ ముక్క రాదు నీకు ఏం మాట్లాడో తెలియదు నీకు మైక్ అనుకుంటే నీకు బూతు ఇక భూతు మాటలే ఇక అంతకన్నా ఎక్కువ రైతు ఏం లేదు ఇక రావంత్ రెడ్డికి ఇక అవి మాట్లాడు మాత్రం వస్తుంది ఇక అంతగా ఎక్కువ ఏం రాదు కూర్చొని మాట్లాడవని చెప్పి కేటీఆర్ సవాల్చి నువ్వు రా హరీష్ రావు కూడా ఎక్కడ ఫిక్స్ చేస్తావచ్చాయి నువ్వు డేట్ నువ్వేసాయి నువ్వు టైం నువ్వే చెప్పు నేనే కారు తోలుతావు పోదాయి మూసి అక్కడ యాప చెట్టు ఉంది కట్ట ఉంది అక్కడ కూర్చొని అని హరీష్ రావు కూడా సవాల్చింది మరి రాలేవెందుకు ఎందుకు పారిపోయినావు మరి రావచ్చు కదా ప్రభుత్వం నీకు ఉంది కదా నువ్వు చేయవచ్చు ఎందుకు చేయలేవు నువ్వు రా నిలబడు రైతులకు చేయను నువ్వు ఇచ్చిన ఆనామీలే సార్ మేము అడిగేది నువ్వు ఇచ్చినే నిన్న ఇవ్వని నీకు ఓట్లు వేస్తాను మాకు ఇస్తే ఓట్లు వేస్తావు నేను అడగలే నువ్వు ఇయ్యి నువ్వు చెప్పినవి నిన్న ఎక్కువ అడగావు నువ్వు పదిహేను వేలు రైతు బంధిస్తా అన్నావు ఎలక్షన్లు ఏమేమని చెప్పినావు మేము ఏమని పెట్టావు పదిహేను వేలు అన్నావు కూలీలకు పదిహేను పన్నెండు వేలు అన్నావు ఇవి చెప్పినావు మరి ఇప్పుడు పన్నెండు వేలేక అన్నావు అది నోరా ఈ తాటి మొత్తం ఏందది ఏమన్నా అంటే కేటీఆర్ ఇది ఈ తెలంగాణ బొమ్మ మార్చుడు ఆశేసేది సీఎం ఇది ఆ పరిపాలన ఈ చేయాల రైతులు చేయాలి తెలంగాణ రాష్ట్రం వచ్చినాడు కరెంట్ ఎక్కడున్నది ఎక్కడ పోయి ఎక్కడున్న కరెంటు ఎక్కడున్న రాష్ట్రం ఎక్కడున్న నీళ్లు కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం వస్తే నిధులు లేబడ్ ఆర్థిక పరిస్థితులు ఉన్నామనే మాట్లాడతాము ఇక కేసీఆర్ ఎట్లా చేసుకొచ్చిండు ఏ విధంగా చేసుకొచ్చిండు మరి ఆయన తెలంగాణ ఘోరంగా ఉంది ఆంధ్ర పాలకుల